Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ vishwambhara అనే సినిమాని తెరకెక్కిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. అయితే ఈ చిత్రం ఎంట్రీ సీన్పై ఓ రూమర్ వినిపిస్తోంది. సృష్టి, స్థితి, లయ ఈ మూడింటి నేపథ్యంలో సాగే ఈ social fantasy cinema opening scene ఓ దివిలో జరిగే యాక్షన్ ఎపిసోడ్స్తో స్టార్ట్ అవుతుందని, మెగాస్టార్ చిరంజీవి గారు వెరీ పవర్ఫుల్ మ్యాన్గా ఎంట్రీ ఇస్తారని టాక్ నడుస్తోంది. అన్నట్టు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోని వినోదం, హిట్లర్లోని సెంటిమెంట్ ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమాలో కనిపిస్తాయని తెలుస్తోంది. కాగా రీసెంట్గా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాలో చిరంజీవి గారి పాత్ర కూడా చాలా అద్భుతంగా ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమాలో వచ్చే ప్రతి సీన్ చిరంజీవి గారి పాత్ర బాగా మెప్పిస్తుందని, ఫుల్ మీల్స్ అని తెలుస్తోంది. దీంతో ఈ మూవీ ఎప్పుడెప్పుడు థియేటర్లకు వస్తుందని ఎదురు చూస్తున్నారు మెగా ఫ్యాన్స్. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. ఇకపోతే ఈ సినిమాలో మెగాస్టార్ను ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలానే ఉంటుందని, దాంతోపాటు అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చారు ఇటీవలే. ఈవీ క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ vishwambhara సినిమాకి కీరవాణి సంగీతాన్ని అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రం జనవరి పది రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా నుండి త్వరలోనే ఒక అప్డేట్ రానుందట.